హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కొన్ని బ్రాండెడ్ షాప్స్వి ఇప్పుడు శ్రావణ మాసంకి లేదా వరలక్ష్మి వ్రతానికి కొనుక్కోవడానికి కాయిన్స్ కానీ జ్యువెలరీ కానీ లేదా స్కీమ్ వేసుకోవాలంటే ఆఫర్స్ ఏమున్నాయని చెప్పి అప్డేట్ చేస్తున్నాం కదా. సో ప్రీవియస్ అంటే ఈరోజే కొత్తగా మన వీడియో చూసే వాళ్ళకి ప్రీవియస్గా ఈ వారంలోనే లలిత, జిఆర్టీ, జోయాలుక్కాస్ ఇలాంటివి, మలబార్ ఇవన్నీ కూడా అప్డేట్ చేస్తున్నాను. అంటే ప్రజెంట్ ఏం ఆఫర్స్ ఉన్నాయనేది ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇకపోతే కొంతమంది కళ్యాణ్ ఇంకా ఖజానా కూడా అప్డేట్ చేయమని చెప్పి అడిగారు. అవన్నీ చెప్తూ మీకు ఐడియాస్ కూడా చెప్తానండి. సో ఇప్పుడు కళ్యాణ్ జ్యువెలర్స్ ఖజానా జ్యువెలర్స్లో అయితే వీళ్ళ దగ్గర శ్రావణ మాసంకి కాయిన్స్ మీద అంటే ఇప్పటి వరకు అండి, ఇదేమంటే నేను వరలక్ష్మి వ్రతానికి ఒక 2 డేస్ ముందు కూడా అప్డేట్ చేస్తానని చెప్పాను కదా. సో ఇప్పటి వరకు అయితే వీళ్ళ దగ్గర కూడా gold కాయిన్స్ మీద అయితే ఏమి ఆఫర్స్ ఏమీ లేవండి. అంటే విఏ లేకుండా, అంటే విఏ ఛార్జెస్ 0% అట్లా అట్లా ఏమి లేకుండా ఆఫర్స్ ఏమీ లేవు. సో అది ఇంకొక 2-3 డేస్ అంటే ఇప్పుడు ఇంకా 1 వీక్ పైనే ఉంది కదా మనకి వరలక్ష్మి వ్రతానికి. సో ఒక 2 డేస్ ముందు అయితే మనం ఏదైనా అప్డేట్ చేయగలం, అసలు ఆఫర్స్ పెడుతున్నారా లేదా అనేది. సో వీళ్ళ దగ్గర ఇప్పుడు ఏమున్నాయంటే gold కాయిన్స్ మీద ఆఫర్స్ ఏమీ లేవు, కానీ కాయిన్స్ వచ్చి వీళ్ళ దగ్గర 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే 1 గ్రామ్ నుంచి కూడా ఉన్నాయన్నారండి. మళ్ళీ నేను డౌట్ వచ్చి అడిగాను, 1 గ్రామ్ నుంచి ఉన్నాయి, 2 grams, 5 grams up to మీకు 50, 100 గ్రామ్స్ బార్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇకపోతే వీళ్ళ దగ్గర 22 క్యారెట్ కాయిన్స్ అయినా 24 క్యారెట్స్ అయినా వీళ్ళకి డైయింగ్ ఛార్జెస్ 2% మాత్రమే. అంటే ఏదైనా కూడా వీళ్ళ దగ్గర 2%. ఇదైతే కొంచెం బెటర్ అనిపించిందండి. ఎందుకంటే కొన్ని షాప్స్లో మనకి డైయింగ్ ఛార్జెస్ విఏ అంటే విఏనే డైయింగ్ ఛార్జెస్ అనుకోండి కాయిన్స్కి. 22 క్యారెట్ అయితే 2%, 24 అయితే 4%, 3%, 6, 8 అట్లా కూడా ఉన్నాయి కదా కొన్ని షాప్స్లో. సో వీళ్ళ దగ్గర ఏదైనా కూడా 2%. సో ఇది మేలు అనిపించింది. సో అందుకనే మీరు అన్ని షాప్స్వి చూసారు అంటే వీడియోస్ ఏది బెటర్గా ఉంది, ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కాయిన్ కొనుక్కోవాలో, కాసు కొనుక్కోవాలో, లేదైనా జ్యువెలరీ తీసుకోవాలో, ఇట్లా మీకు స్కీము ఉంటే ఏదైనా బెటర్ స్కీమ్ ఉంటే ఇప్పుడు శ్రావణ మాసంలో స్టార్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ శ్రావణ మాసానికి మీ వరలక్ష్మి వ్రతానికి ఏదైనా జ్యువెలరీ కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు అది కూడా చెప్తానండి ఈ 2 షాప్స్లో ఏమున్నాయి అనేది. సో వీళ్ళ దగ్గర సిల్వర్ కాయిన్స్ వచ్చి స్టార్టింగ్ 5 గ్రామ్స్ నుంచి ఉన్నాయటండి. ఎందుకంటే సిల్వర్ కాయిన్స్ కూడా కొనుక్కుంటాము అన్నారు కదా. సో ఎవరికైనా gold కొనలేనప్పుడు సిల్వర్ కొనుక్కునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర 5 గ్రామ్స్ నుంచి అంటే 1 గ్రామ్ 2 గ్రామ్స్ అట్లయితే లేవు. నెక్స్ట్ స్కీమ్స్ విషయాలకు వస్తే వీళ్ళ దగ్గర gold అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ ఉందండి. సో 1000 నుంచి ఉంది. కాకపోతే మనకు 1-2 గ్రాముల్లో తీసుకోవాలి అంటే ఒక 3000 4000 అట్లా ఎక్కువనే కట్టుకోవాలి స్కీము. సో 1000 నుంచి ఉంది gold అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీము. వీళ్ళది కూడా 11 మంత్స్ అండి స్కీమ్ పీరియడ్. సో 11 మంత్స్ తర్వాత బెనిఫిట్స్ ఏమంటే మనం కట్టిన అమౌంట్కి gold అక్యూములేట్ అవుతుంది కదా. సో ఆఫ్టర్ 11 మంత్స్ మనం సెలెక్ట్ చేసుకునేటువంటి జ్యువెలరీలో 18% VA free, అంటే 18% లోపు ఉన్న దేనికైనా తీసుకోవచ్చు. అదేవిధంగా సిల్వర్ అండి, ఇప్పుడు చిట్టు వేస్తే సిల్వర్ కూడా తీసుకోవచ్చు. ఒకటే గోల్డే కొనుక్కోవాలని లేదు, ఎవరికైనా సిల్వర్ తీసుకోవాలని ఉంటే అంటే ఇప్పుడు జ్యువెలరీగా అంటే సిల్వర్ జ్యువెలరీ కావచ్చు, లేదా సిల్వర్ ఆర్టికల్స్ ఏవైనా మీరు పూజా వస్తువులు అట్లా తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. మన విషయం అనమాట ఈ ఖజానాలో. సో ఇది కూడా 1000 రూపీస్ నుంచే ఉంది. విఏ వచ్చి 16% వరకు సిల్వర్ కోసం వేసేవాళ్ళు చిట్టు. సో ఆఫ్టర్ 11 మంత్స్, ఇది కూడా 11 మంత్స్ పీరియడ్, 16% లోపల ఉన్నటువంటి ఐటమ్స్ ఏవైనా కూడా తీసుకోవచ్చు. సో ఇదండి. ఇంకొక స్కీమ్ ఏమంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ వీళ్ళ దగ్గర కూడా ఉంది. సో ఇది స్టార్టింగ్ వచ్చేసి 10,000 నుంచి కూడా స్టార్టింగ్ ఉందండి. సో 10,000 నుంచి కొన్ని దగ్గరలో అయితే 50,000 పైనే ఉంది. కొన్ని అప్డేట్ చేశాను కదా, కొన్ని షాప్స్లో 50,000 పైన, లక్ష, 2 lakhs ఇట్లా స్టార్టింగే అంత ఉంది. బట్ వీళ్ళ దగ్గర ఖజానాలో బెస్ట్ అండి, 10,000 నుంచి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఇది కూడా 11 మంత్స్ అండి. ఈ చెట్టు పీరియడ్ 11 మంత్స్. ఆఫ్టర్ 11 మంత్స్ మనం జ్యువెలరీ తీసుకోవాలంటే 18% లోపల ఉన్నటువంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో కూడా gold లాక్ అవుతుంది. బట్ మనకి ఇక్కడ gold ప్రైస్ పెరిగినా కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్లో ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక 2 లక్షలు కట్టామనుకోండి, ఈరోజు gold ప్రైస్ ఎంతైతే ఉందో అది gold మనకి లాక్ అవుతుంది. సో ఒకవేళ gold ప్రైస్ పెరిగినా తగ్గినా, అంటే ఫ్యూచర్లో ఇప్పుడు ఆఫ్టర్ 11 మంత్స్ gold ప్రైస్ పెరిగినా తగ్గినా కూడా మనకి ఏదైతే gold లాక్ అయి ఉంటుందో అన్ని గ్రామ్స్ వరకే మాత్రమే మనం జ్యువెలరీ తీసుకోవాలి, అప్ టు 18% VA ఫ్రీతో. ఓకేనా? ఎందుకంటే కొన్ని షాప్స్లో ఏమంటే మనకు లాక్ అయిన gold ఈరోజు ఇన్వెస్ట్ చేసేటప్పుడు లాక్ అయిన gold తర్వాత ఒకవేళ gold ప్రైస్ తగ్గింది అంటే ఆ రోజు gold ప్రైస్ ప్రకారంగా కూడా తీసుకోవచ్చు. అటు ఆప్షన్స్ ఉన్నాయి కదా. అంటే ఏది ఎక్కువ ఉంటే, ఇప్పుడు gold అక్యూములేట్ అయింది ఎక్కువ అనుకోండి, ఇప్పుడు gold లాక్ అయింది కాబట్టి ఆఫ్టర్ 11 మంత్స్ మనం gold అక్యూములేట్ అయిన దాని ప్రకారం తీసుకోవచ్చు. ఒకవేళ gold ప్రైస్ బాగా తగ్గింది అని డౌట్ కూడా ఉంటుంది కదా చాలా మందికి. సో కొన్ని షాప్స్లో అది ఉన్నాయి, నేను అప్డేట్ చేశాను, మీరు చూడండి ఓల్డ్ వీడియోస్ లేదా రీసెంట్ వీడియోస్లోనే కదా అప్డేట్ చేశాను. సో ఇక్కడ మాత్రము ఈ రోజు మనం ఉదాహరణకి ఈ రోజు ఎంత ప్రైస్కి మనం gold లాక్ అయిందో అదే ప్రైస్కే అంతే గోల్డే మనం 11 మంత్స్ తర్వాత తీసుకుంటాం. అంటే ఒకవేళ gold భారీగా పడిపోయినా పెరిగినా సంబంధం లేదు. కొన్ని దగ్గరలా తగ్గితే అమౌంట్ బట్టి క్యాలిక్యులేట్ చేసుకొని gold తీసుకోవచ్చు. ఆ రోజు gold తగ్గింది కాబట్టి అమౌంట్ క్యాలిక్యులేషన్స్ తీసుకుంటారు వేరే షాప్స్లో. బట్ ఖజానా వాళ్ళ దగ్గర ఓన్లీ అక్యూములేట్ అయిన gold వరకే వాళ్ళు తీసుకోమంటున్నారు. అంటే ఇక్కడ gold ప్రైస్ పెరిగినా తగ్గినా ఇది ఫిక్స్డ్ అనమాట. సో ఇదండి. ఇంకా కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా అడిగారు కదా, వీళ్ళది ఆఫర్స్ ఏమున్నాయో చూద్దాము. సో ఈ కళ్యాణ్ జ్యువెలర్స్ వాళ్ళు ఏమంటే ఈ శ్రావణ మాసంకి ఇప్పటి వరకు వీళ్ళకి కూడా కాయిన్స్లో అయితే ఆఫర్ ఏమీ లేదు కానివ్వండి, స్టార్టింగ్ 1 గ్రామ్ నుంచి ఉంది వీళ్ళ దగ్గర gold. వీళ్ళ దగ్గర డై చార్జెస్ 4% అండి, 3% GST as యూజువల్గా. బట్ విఏ అనేది అంటే డై చార్జెస్ వీళ్ళ దగ్గర 22 క్యారెట్ అయినా 24 క్యారెట్ అయినా సేమ్ 4% ఉంది. సో మనకి ఖజానాలో 2% ఉంది రెండింటి మీద, బట్ కళ్యాణ్లో కొంచెం ఎక్కువే ఉంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. లాంగ్ బ్యాక్ నేను కళ్యాణ్లో మాకు ఆఫీస్ పక్కనే ఉండేది, బట్ ఇప్పుడు బాలాజీ కాలనీకి మార్చేశారు వాళ్ళు. మాకు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉండేది, ఆఫీస్ దగ్గర ఉండేదని చెప్పి నేను అక్కడ స్కీమ్స్ వేసేదాన్ని అప్పుడు. సో ఇప్పుడైతే కాయిన్స్ మీద 4% వీళ్ళ దగ్గర రెండింటికి 22 are either 24 4% మా ఉంటుంది వీళ్ళ దగ్గర డై చార్జెస్. ఒకవేళ డైరెక్ట్గా మీరు జ్యువెలరీ పర్చేస్ చేస్తే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ ఏమంటే విఏ 25% వరకు విఏ ఫ్రీ అనమాట. అంటే 25% ఉన్నటువంటి డిజైన్స్కి ఏవైనా కూడా ఫ్రీ. నెక్స్ట్ స్కీమ్స్ విషయానికి వస్తే స్కీమ్ అడిగారండి చాలామంది, కళ్యాణ్ జ్యువెలర్స్ స్కీమ్స్ అడిగారు. సో వినండి కేర్ఫుల్గా. 11 మంత్స్ ఉందండి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర ఏమంటే gold అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ ఉంది. వీళ్ళ దగ్గర 2000 నుంచి, అంటే స్టార్టింగ్ చిట్టు 1000 కాదండి, కళ్యాణ్ వాళ్ళది 2000 రూపీస్ నుంచి ఉంది. సో 1 lakh వరకు మనం ఎంతైనా కూడా కట్టుకోవచ్చు, gold అక్యూములేట్ అవుతూ వస్తుంది. ఇది 11 మంత్స్ బెనిఫిట్స్ అనమాట. ఇది వరకు లేదండి వీళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా gold అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ లేదు. ఇది కొత్తగా పెట్టారు కళ్యాణ్లో. సో వాళ్ళు చెప్పారు ఇంతవరకు అంతా కూడా అమౌంట్ మనకి యాడ్ అవుతుంది మేడం, మీరు కట్టిన అమౌంట్ వరకే 11 మంత్స్ తర్వాత ఎంత అమౌంట్ అయిందో ఆ రోజు రేటు బట్టి మేము gold ఇచ్చేవాళ్ళము. బట్ ఇప్పుడు gold అక్యూములేట్ అయ్యే స్కీమ్ మేము కూడా పెట్టాము. సో స్టార్టింగ్ 2000 అని చెప్పారు. సో విఏ వచ్చి వీళ్ళ దగ్గర ఇది కొంచెం బెస్ట్ అనిపించింది. విఏ అన్ని దగ్గరలో 18% ఉంది కదా, వీళ్ళ దగ్గర స్టార్టింగ్ 2000 gold అక్యూములేట్ అవుతూ వస్తుంది 11 మంత్స్ పీరియడ్. విఏ మాత్రం 19.5% వరకు ఫ్రీ అనమాట. నెక్స్ట్ ఇంకొక స్కీమ్ వచ్చి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది. ఇది వచ్చి 10 మంత్స్ gold అక్యూములేట్ అయ్యేది 11 మంత్స్ అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1 lakh starting నుంచి పెట్టుకోవచ్చు ఎంతైనా కూడా మనం, 10 మంత్స్ డ్యూరేషన్ అండి. ఇది మాత్రం 22% విఏ. కాకపోతే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం గుర్తుంచుకోవాలండి, మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కళ్యాణ్లో సో 1 lakh నుంచి స్టార్టింగ్ ఉంటుంది, 10 మంత్సే ఉంటుంది. 11th month మనం gold తీసుకోవచ్చు. బట్ ఆఫ్టర్ 10 మంత్స్ ఏదైతే ప్రైస్ ఉందో gold ప్రైస్ అన్న తగ్గినా పెరిగినా ఆ రోజు అంటే మనం ఈ పీరియడ్ కంప్లీట్ అయ్యి ఏ రోజైతే జ్యువెలరీ తీసుకుంటామో ఆ రోజు gold ప్రైస్ ప్రకారంగానే gold అనేది తీసుకోవాలట. అంటే ఇక్కడ మనకి ఇప్పుడు కట్టిన డబ్బులకి gold అనేది అక్యూములేట్ అవ్వడం కానీ అది లాక్ అవ్వడం కానీ అలా ఉండదన్నమాట. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఇలాంటి ఒక రూల్ ఉంది వీళ్ళ దగ్గర. సో అది చూసుకొని మీరు చిట్టు వేసుకోవాలా లేదా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనేది చూసుకోండి. నాకైతే ఇది వేస్ట్ అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు gold అక్యూములేట్ అయ్యేది అనుకోండి ఎంతో కొంత కట్టుకుంటూ మనం తీసుకుంటాము. 19.5% ఉంది కాబట్టి ఓకే అనిపించింది. సో మీకేమనిపించింది అనేది కూడా కామెంట్లో పెట్టండి. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద మనం 1 లక్ష రూపాయలు పెట్టాము అంటే ఈ రోజు ఈ 1,00,000 రూపాయలకి ఎంత gold అక్యూములేట్ అవుతుందో అట్లా తీసుకోవడం బెస్ట్ కదా. బట్ వీళ్ళ దగ్గర అట్లా ఏమీ లేదు. విఏ దగ్గర వస్తే మాత్రం 22% పెట్టారు, విఏ 22% పెంచారు కానివ్వండి, ఈ అమౌంట్ అనేది మాత్రం తీసుకునే రోజు అంటే 10 నెలల తర్వాత gold ప్రైస్ తగ్గితే ఓకే, నో ప్రాబ్లం, మనకేం లాస్ ఉండదు. బట్ gold ప్రైస్ బాగా పెరిగింది అనుకోండి, ఈ 1 lakh మనకి ఏమి పెద్దగా gold రాదు అని అనిపించింది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. వీళ్ళ దగ్గర సిల్వర్ కాయిన్స్ కూడా ఉన్నాయి, 1 గ్రామ్ నుంచి స్టార్టింగ్ ఉంది. వీళ్ళకి కాయిన్స్ మీద ఛార్జెస్ కూడా అడిగాను. సిల్వర్ కాయిన్స్ వచ్చేసి 1 గ్రామ్కి 10 రూపీస్ ఛార్జెస్ చేస్తారు. కొన్ని షాపుల్లో 5 రూపీస్ 6 రూపీస్ కూడా ఉన్నాయి. నేను అప్డేట్ చేశాను, ప్రీవియస్ వీడియోస్ చూడండి. వీళ్ళ దగ్గర 1 గ్రామ్కి 10 రూపీస్ విఏ ఛార్జ్ చేస్తారు. మనం 10 గ్రాములు కొంటే 100 రూపాయలు పే చేయాలి, డై ఛార్జెస్ అండి. సో ఇదే అనమాట Kalyan and Khazana scheme details. Next ఈరోజు అంటే ఇది 12 లోపల ఉన్నటువంటి ప్రైస్ చెప్తున్నానండి. ఈరోజు 12 o'clock లోపల ఉన్నటువంటి ప్రైస్ వచ్చి 22 క్యారెట్ 9,210, 24 carat 10,048, silver 127 rupees per gram అయితే ఉంది. సో ఇదే అండి ఈ విషయాలు మీరు చూసుకోండి, కంపేర్ చేసుకోండి. నేను జిఆర్టీ చెప్పాను, లలిత చెప్పాను, ఖజానా అండ్ కళ్యాణ్, మలబారు, జాయ్ అలుకాస్ ఇవన్నీ కూడా అప్డేట్ చేశాను. బ్రాండెడ్ షాప్స్, భీమా. సో ఇవన్నీ ఒకసారి మీరు చూసుకోండి, వీడియో మొత్తం చూసుకొని ఆఫర్స్ ఏమున్నాయి, కాయిన్స్ ఎస్పెషల్లీ కాయిన్స్ కొనుక్కునే వాళ్ళకి ఎక్కడ విఏ తక్కువ ఉంది అది చూసుకోండి, దాన్ని బట్టి కొనుక్కోండి. ఇంకా స్కీమ్ వేసే వాళ్ళు కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి, స్కీమ్స్ ఎట్లా ఎట్లా ఉన్నాయి, ఆఫ్టర్ 11 మంత్సా ఆఫ్టర్ 10 మంత్సా, విఏ ఎంత ఉంటుంది మనకి అనేది ఒకసారి చెక్ చేసుకొని అన్నీ కూడా కరెక్ట్గా ఉండి మీకు ఏది రైట్ అనిపిస్తే ఏది బెటర్ అనిపిస్తే దట్టు మీకు దగ్గరలో ఏ షాపు ఉంది అది కూడా చూసుకోండి. మీకు ఎవ్రీ మంత్ ఇంకొకటి అండి, చిట్టు వేసే ముందు ఒకవేళ వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్ ఏమన్నా వచ్చి ఇంటికి వచ్చి కట్టించుకుంటారా, ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చా, ఎవ్రీ టైం షాప్కే రావాలా అనేది కూడా కనుక్కోండి. అంటే మీకు నియర్ బై షాప్ ఉండి మీరు ఏదైనా చూస్ చేసుకున్న తర్వాత మీరు ఖజానాలో కడతారా, కళ్యాణ లేదా జిఆర్టీనా లేదా భీమానా, అది మీ చాయిస్ అండి. సో ఈ బ్రాండెడ్ షాప్స్ అన్ని అప్డేట్ చేశాను. ఇంకొన్ని తిరుపతిలో ఉన్నటువంటి బ్రాండెడ్ షాప్స్ నేను అప్కమింగ్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను. ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. సో కొత్తగా చూసే వాళ్ళకి ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రీవియస్ కంటెంట్స్ చూడండి. ఒకసారి మన ఛానల్లో ఏముంటుంది అంటే బ్రీఫ్గా చెప్తాను. ఓన్లీ ఫర్ లేడీస్ అండి, అంటే జెంట్స్ కూడా చూడొచ్చు, అది చూడకూడదని కాదు. బట్ ఓన్లీ ఫర్ లేడీస్కి ఎస్పెషల్లీ, అంటే ఫినాన్షియల్గా ఫ్రీడమ్ ఉండాలి, ఫినాన్షియల్గా ఇండిపెండెన్సీ ఉండాలి, మనం కూడా ఎంతో కొంత సంపాదించాలి, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి. సో ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, హోమ్ మేకర్గా ఉంటే ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి, లేదా ఇంట్లో ఉన్న ఖర్చులని తగ్గించుకొని ఎట్లా సేవింగ్స్ చేసుకుని చక్కగా వాటిని మనం gold కొనుక్కోవడమో, సిల్వర్ కొనుక్కోవడమో, లేదా మనకంటూ ఒక పెన్షన్ స్కీమ్ లాగా ఆఫ్టర్ 50 ఇయర్స్ తర్వాత మనకు కూడా బ్యాంక్లో ఇంత బ్యాలెన్స్ ఉండాలి అని అందరికీ కోరికలు రకరకాలుగా ఉంటుంది. సో అలాంటప్పుడు దానికి మనం ఏం చేయాలి, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, మన లైఫ్ స్టైల్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, మనం చేసే మిస్టేక్స్ ఏంటి, ఎక్కడ రెడ్యూస్ చేసుకోవాలి, సేవింగ్స్ ఎక్కడ పెంచాలి, ఎక్స్పెన్సెస్ ఎట్లా తగ్గించాలి, ఇవన్నీ కూడా ఉంటాయండి కంటెంట్స్. చూడండి ఓల్డ్ కంటెంట్స్, మీరు ఒక 4-5 కంటెంట్స్ చూస్తే middle class, especially middle class ఇంకా బిలో మిడిల్ క్లాస్ ఉన్నటువంటి లేడీస్కి చక్కగా 100% మన ఛానల్ యూజ్ అవుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, పాత సబ్స్క్రైబర్స్కి కాదు. సో కొత్త వాళ్ళు ఒకసారి చూడండి, కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. మన ఛానల్ నుంచి వచ్చిన ఏ వీడియో మీరు మిస్ కాకుండా చూడాలి. ఎప్పుడో పెట్టిన తర్వాత అంటే కొంచెం ఇట్లా శ్రావణ మాసం అనుకోండి, ఏదైనా ఆఫర్స్ ఉన్నప్పుడు వీడియో పెడతాను. బట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకోవాలండి. బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు లేట్ కాకుండా వీడియో చూడగలుగుతారు, ఇన్ఫర్మేషన్ ఇన్ రైట్ టైంకి మీరు చూసుకోగలుగుతారు. సో స్కీమ్స్ అయిపోయిన తర్వాతను లేదా తర్వాత ఎప్పుడో ఒక 10 రోజుల తర్వాత చూసుకుంటే యూజ్ ఉండదు కాబట్టి చెప్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా వెంటనే సెకండ్స్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.